ఇది ఇండోనేషియా పంపర పనస ఫ్రూట్స్ అండి. ఇప్పుడు ప్రజెంట్ మనకి మన ఫామ్లో వచ్చినాయండి ఇవి. చూడాలి వస్తుంది కోపం. మన పంపర పనసకి దీనికి తేడా ఏంటంటే మనది మామూలుగా లైట్ పింక్ వస్తుంది, లోపల లైట్ పింక్ షేడ్ వస్తుంది. కానీ ఇది అలా కాదండి, ఇది లోపల మనకి లోపల బయట కూడా ఫుల్ రెడ్ వస్తుంది. ఇది తినడానికి చాలా స్వీట్గా ఉంటుంది. ఇది ఆరోగ్యానికి కూడా మంచిదండి ఈ పంపర పనస. ఈ పంపర పనస స్పెషాలిటీ ఏంటంటే జంబో అంటే పెద్ద కాయ వస్తుంది. నేను కాయ పరిపక్వత వచ్చిన తర్వాత మళ్ళీ వీడియో పెడతాను మీకు. ప్రజెంట్ 25 25 ఇది ఏర్పాటు చేసామండి. చూడాలి ఉంది ఫ్రూట్ ప్లాంట్. ఇంకోటి అన్ని ప్లాంట్స్ మాట. ప్రజెంట్ స్టార్ట్ అయిందండి ఫ్రూటింగ్ ఇలాగా. అంటే అన్నీ నిలబడవు కానీ రాలిపోని కూడా రాలిపో, 2 3 నిలబడుతూ ఉంటాయి గుత్తికి. నేను బాగా ఇది పరిపక్వత వచ్చిన తర్వాత మళ్ళీ చూపిస్తాను. పంపర పనసలో ఇండోనేషియా వెరైటీ అండి. చూడాలి ఉంది చెట్టు అంత మంచి గార్నిష్గా ఉంది. వీడియో ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.